అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మామిడికాయలతో మురబ్బా చేస్తున్నానండి. నేను ఇప్పుడు మా పెద్ద సైజు మామిడికాయలు 3 తీసుకున్నానండి. అవి శుభ్రంగా కడిగేసి పీల్ చేసుకోవాలి. నా దగ్గర పీలర్ పోయిందని చెక్క తీసుకుంటున్నానండి. చాకుతో చెక్క తీసేసుకున్నాక దాన్ని తురుముకున్నాను. చాలా అంటే కొంచెం బాగా పండినవి కాదండి, మీడియం సైజే ఉన్నాయి అవి. కలర్ అట్లా కనిపిస్తున్నాయి కానీ చాలా పుల్లగా ఉన్నాయండి. ఇవి 3 గ్లాసులు అయినాయి నాకు. 3 గ్లాసులు అయ్యి కళాయి పెట్టుకుని కళాయి వేడి అవ్వకముందే స్టవ్ వెలిగించకముందే ఈ కోరిన తురుమంతా వేసేసుకుని అటు ఇటు కలపాలండి. తర్వాత స్టవ్ వెలిగించుకుని దాంట్లో నేను ఒక గ్లాసుడు బెల్లం పొడి వేసుకున్నానండి. మీ దగ్గర బెల్లం తురుము ఉంటే వేసుకోవచ్చు. తర్వాత ఒక గ్లాసుడు షుగర్ వేసుకున్నానండి. ఒట్టి షుగర్తో కూడా చేసుకోవచ్చు, కాకపోతే నేను రెండు కాంబినేషన్లు ఎలా బాగుంటుందని చేశానండి. అటు స్వీటు కాకుండా ఇటు పులుపు కాకుండా తీపి కాకుండా చేయడానికి అలా వేసానండి. మీరు కావాలంటే ఒట్టి షుగర్తో చేసుకోవచ్చు, ఒట్టి బెల్లంతో కూడా చేసుకోవచ్చు. ఇది కొంచెం దగ్గర పడ్డాక ఓ టీ స్పూను నేను నల్ల ఉప్పు వేసానండి, బ్లాక్ సాల్ట్ అంటారు కదా అది వేసాను. ఓ టీ స్పూన్ కారం వేసాను. కొంచెం నేను జీలకర్ర వేయించి పొడి చేసుకుని అది వేసానండి. దీనివల్ల టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది, కొంచెం మామిడికాయ తిన్నామన్న ఫీలింగ్ ఉండదండి, అలా ఉంటుంది. స్వీట్గా కారంగా ఉప్పుగా అట్లా ఉంటుందండి. వేసుకుంటూ దగ్గర పడుతుందండి, కలుపుకుంటూ ఉండాలి. అది ఇట్లా థిక్నెస్గా వస్తుందండి దగ్గర పడుతున్నట్టు. అప్పుడు మీకు తెలియాలంటే చేత్తో ఇలాగా చూసుకోవచ్చండి పాకాన్ని. లేకపోతే మీకు అంతగా తెలియలేదు నాకు చేత్తో రాదంటే ఇలా ప్లేట్లో వేసుకుని అది జారకుండా కింద పడకుండా ఉంటే మీకు రెడీ అయిపోయినట్టే అండి లెక్క. అది రెడీ చేసుకోండి. అట్లా ప్లేట్లో వేసి చూసుకోండి, లేకపోతే చేత్తో వేసుకున్నాక ఇది చల్లారాక ఇలా ఉంటుందండి. దీన్ని ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే సంవత్సరం అంతా ఉంటుందండి. పిల్లలు ఎప్పుడు చపాతీ తిన్నప్పుడు ఇలా చేసి రోల్ చేసిస్తే ఈజీగా తింటారండి.